Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం రేపటి నుండి అయితే ఉచిత సిలిండర్లు అనేది ఇస్తున్నారండి. అయితే ఈ ఉచిత సిలిండర్ల కోసం తప్పనిసరిగా మీరు ఈ ఒక్కటి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఒక్కటి చేసుకుంటేనే మీకు ఈ ఉచిత సిలిండర్ అనేది ఇస్తారు. ఎక్కడికి వెళ్ళి మీరు ఈ ఒక్కటి అనేది చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరిలో మాత్రం వీరికి మాత్రం సిలిండర్లు అనేది పంపిణీ అయితే చేస్తున్నారండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు దీపం టూ అనే పథకం ద్వారా మనకేంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఎన్నికలకు ముందే మనకేంటంటే ప్రతి ఒక్కరి ఇళ్లకు సో మనకు ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు అనేవి పంపిణీ చేస్తామని చెప్పారు. అయితే మనకు వీటిలో ముందుగా మనకు మొదటి సిలిండర్ అనేది మనకు రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ సిలిండర్కి సంబంధించి మీరు పొందాలంటే తప్పనిసరిగా ఏంటంటే మీకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే కొంతమంది పెన్షన్దారుల్లో ఒకరు మా సింగిల్ పెన్షన్ ఉంటుంది. సో మనకు ఒక రేషన్ కార్డు ప్లస్ ఏంటంటే పెన్షన్ అయితే ఉంటుంది. సో వీళ్ళ వీరికి మాత్రం ఏంటంటే ఒక సిలిండర్ అనేది ఇస్తారండి. అయితే ఈ సిలిండర్కి మీరు మనీ అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తొమ్మిది వందల రూపాయలు మీరు పే చేశారనుకోండి, ఈ తొమ్మిది వందల రూపాయలు మీకు ఏంటంటే సబ్సిడీ రూపంలో డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారండి. అయితే మీరు ఈ ఫ్రీ సిలిండర్ మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క ఏదైతే గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి సో మీరు తప్పనిసరిగా గ్యాస్ యూజ్ చేస్తుంటే కనుక మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈకేవైసీ చేసుకుంటేనే మీరు ఈ ఉచిత సిలిండర్కి సంబంధించి అయితే పొందగలరు. అయితే ఒక సంవత్సరానికి సంబంధించి మీకు ఏంటంటే మూడు సిలిండర్ అయితే ఉచితంగా అయితే ఇస్తారండి. సో తప్పనిసరిగా మీరు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి కూడా అయితే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు వెళ్ళి సో మీరు ఈకేవైసీ అయితే చేసుకోండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.